ఓం ఓం ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ శ్రీ ఓం శ్రీ ప్రేమ పరబ్రహ్మణే నమః. గురుదేవ పాదపద్మ నమస్కారములు. ఇక్కడ శివానంద స్వామికి, అమృతానంద స్వామికి, చిదానంద స్వామికి పాదపద్మ నమస్కారములు.
నైనా మీరు స్వామి దగ్గరికి ఎంతకాలం నుంచి వస్తున్నారు? స్వామి మీకు ఏ విధంగా పరిచయం అయినారు? మీ అనుభవాలు చెప్పండి. నేను
8-9 సంవత్సరాల నుండి వస్తున్నాము స్వామి. ఇక్కడ 8-9 సంవత్సరాల నుండి వస్తున్నాము. ఇక్కడ ఈ గురుదేవుని మన పవిత్రమైన గురుదేవుడు సాక్షాత్ ఇక్కడ చూసేదానికి నాకు చిన్న ఆచారం అయిపోయినాను. చిన్న నలగడగా కష్టాలుగా వచ్చిన ఇక్కడ 101 రోజు 41 రోజు దేశాంచారుగా చేసిన స్వామి. ఇక్కడ వచ్చేళ్ళకి మన గురుదేవు దర్శనం చేసుకొని పోయినాను. అయినా కానీ ఇటువంటి గురుదేవుడే మనకి ఎక్కడ దొరకడు ప్రపంచంలోనూ. ఏమి చూసినా కానీ ఎట్ట చూసినా కానీ మన గురుదేవుడు అందగా ఉండాడు. మనకి ధర్మబోధనే బోధ చేస్తూ అంటాడు. ధర్మమే మనకి ముఖ్యమైంది కాబట్టి ధర్మ నడకే నడుచుకోవాలా, ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆశ్రయించాలా, అధర్మాన్ని మనం వదిలేయాలా. ఇక్కడ ఒకరోజు నేను ఆంజనేయ స్వామి సేవ చేసుకుంటూ ఈయన ఆంజనేయ స్వామి కలరింలో చూసినాడు మన గురుదేవుని. కానీ సాక్షాత్ 3 గంటలకి ఆయన అరచేతిలో చూసినాడు కలరింపులోను. అదే డిటుగా ఈ ప్లేస్లో ఉపన్యాసంలో కూర్చుంటానే స్వామి అది జ్ఞానోదయం చేసినాడు నాకు. ఆయన ఇక్కడ వచ్చినప్పటికైనా ఆయన స్వామి దర్శనం చేసుకుని వచ్చినాను ఇక్కడ ఈ ప్లేస్లోకి. కానీ మన ఉపన్యాసంలో కూర్చుంటానే ఆయన జ్ఞానోదయం చేసినాడు. ఇటువంటి గురు మనకి ఎక్కడ దొరకడు. ఇటువంటి సాక్షాత్ పాదముగా నమస్కారం చేసుకున్నాము. ఇంకా సనాతన నా భార్య పిల్లల్ని అందరూ వస్తున్నాము. నా దగ్గర ఏం ఆధారం లేదు ఇక్కడ వచ్చేదానికి. కానీ చిన్న కష్టాలుగా వచ్చినాము. పిల్లలకి కానీ ఆరోగ్యాలు బాగుంటాయి ఇక్కడ. నాకు కానీ ఆరోగ్యం బాగుంది స్వామి, ఆరోగ్యం బాగుంది. ఈయన మనము ఏది అంటే ధ్యానం మీదే మనం ధ్యాస పెట్టుకోలేదు. గురువు గారు మనము గురువు ఉపదేశము తీసుకున్నాము. గురువు మాట సందర్శనం చేసుకోవాలి. ఉదయము సాయంత్రము ఏ విధంగా మనం జీవనం ఆ విధంగా మన పనులుగా చేసుకుంటూ మన రథాన్ని మనం సాధించుకోవాలా, మన జీవనం మనం పోషించుకోవాలి. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ పనులు చేసుకుంటూ మన గురువు గారు చెప్పిన మాటలు ఆదర్శం తీసుకొని మనం చేసుకోవాలా ప్రతి ఒక్కటి. ఆ విధంగా ముందు పోతుంటే అసలు.